అరే నీకు రాని పని రాదని చెప్పడానికి ఎందుకు మొహమాటం? నీకు కుదరనప్పుడు కుదరదని చెప్పడానికి ఎందుకు మొహమాటం? నీకు నచ్చనప్పుడు నచ్చదు అని చెప్పడానికి ఎందుకు మొహమాటం? అరే ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసి నువ్వెందుకు కష్టపడాలి? నువ్వెందుకు నష్టపోవాలి? నువ్వెందుకు ఇబ్బంది పడాలి? నువ్వెందుకు సస్టైన్ అవ్వాలి? ఒక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో, వేరే ఒక వ్యక్తితో మంచోడు అని పిలిపించుకోవడానికి ఒక మనిషి కొన్ని వేల వందల గంటలు కష్టపడాలి. ఈ మొహమాటానికి పోయి మనం ముందుకెళ్ళడం అనేది ఎట్లాంటిదంటే ఈత రాకపోయినా బావిలో దూకుతాం లాంటిది అనమాట. ఇక్కడ జరిగింది ఏంటంటే ఈత రాదని తెలిసినా సరే బావిలో దూకాలి అనే ఆలోచన వచ్చింది చూడండి, అదే ఆ పిల్లోడి తప్పు. మొహమాటం. ఎస్, ఈ మొహమాటం అనే ఒకే ఒక్క పదం వల్ల ఎంతోమంది వాళ్ళ జీవితాలన్నింటినీ కూడా నాశనం చేసుకుంటా ఉన్నారు. ఎస్, అవును, నిజంగానే చాలామంది వాళ్ళ ఫ్యామిలీ రిలేటివ్స్ కోసమో లేకపోతే క్లోజ్ ఫ్రెండ్స్ కోసమో వాళ్ళ సిబిల్ స్కోర్ని తాకట్టు పెట్టేసేసి వేరే ప్రైవేట్ కంపెనీస్ దగ్గరికి వెళ్ళి లోన్స్ ఇప్పించి వాళ్ళు సరిగ్గా కట్టకపోతే వాళ్ళని తిరిగి అడగలేక వాళ్ళ సిబిల్ స్కోర్ని డ్యామేజ్ చేసుకొని ఈ రోజుకి కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి లోన్ పుట్టకుండా ఎంతో సఫర్ అవుతూ ఉన్నారు, ఎంతో బాధపడుతూ ఉన్నారు. అరే నీకు రాని పని రాదని చెప్పడానికి ఎందుకు మొహమాటం? నీకు కుదరనప్పుడు కుదరదని చెప్పడానికి ఎందుకు మొహమాటం? నీకు నచ్చనప్పుడు నచ్చదు అని చెప్పడానికి ఎందుకు మొహమాటం? నీతో అవ్వనప్పుడు అవ్వదని చెప్పడానికి ఎందుకు అంత మొహమాటం? ఈ మొహమాటానికి పోయి నీ జీవితంలో నువ్వు ఏం కోల్పోతున్నావో తెలుసా? ఈ జీవితంలో నువ్వు ఏ నష్టపోతున్నావో తెలుసా? అవి ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసి నువ్వెందుకు కష్టపడాలి? నువ్వెందుకు నష్టపోవాలి? నువ్వెందుకు ఇబ్బంది పడాలి? నువ్వెందుకు సస్టైన్ అవ్వాలి? ఒక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో, వేరే ఒక వ్యక్తితో మంచోడు అని పిలిపించుకోవడానికి ఒక మనిషి కొన్ని వేల వందల గంటలు కష్టపడాలి. ఎందుకంటే అంత సాధారణంగా ఏ వ్యక్తి కూడా ఇంకొక వ్యక్తిని మంచోడు అని సర్టిఫై చేయలేడు. ఇన్ కేసు వాడు సర్టిఫై చేసిన విత్ ఇన్ సెకండ్స్లోనే ఆ సర్టిఫికేషన్ కూడా క్యాన్సిల్ చేస్తాడు. నువ్వు మంచోడు అని చేసే పోరాటంలో గెలవడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయమాక. దానిలో గెలవాలంటే చాలా కష్టపడాలి. If in case నువ్వు గెలిచినా అది కొంతకాలమే ఉంటుంది. ఒక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, మీ కంఫర్ట్ జోన్ డిస్టర్బ్ అవ్వనంత వరకు, మీకు ఎటువంటి ప్రాబ్లం జరగనంత వరకు, మీకు ఎట్లాంటి ఇబ్బంది కలగనంత వరకు, ఫైనల్గా నీ సేఫ్టీ అనేది డ్యామేజ్ కానంత వరకు, నీ మనశ్శాంతి దెబ్బతినంత వరకు నువ్వు ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. ఒక్కసారి నీ కంఫర్ట్ జోన్ బ్రేక్ అవుతూ ఉన్నది, నువ్వు చేసే ఈ పని వల్ల నువ్వు కొంత ఇబ్బంది పడాలి అని నీకు తెలిసినప్పుడు ఆ పనిని ఆపేసే. వాడేదో అనుకుంటాడు, వీడేదో అనుకుంటాడు, ఆమె ఏదో అనుకుంటుంది, ఈమె ఏదో అనుకుంటుందని ఎవరి కోసమో నీ జీవితాన్ని తాకట్టు పెట్టుకొని నువ్వు ఇబ్బంది పడే పనులు, పిచ్చి పిచ్చి పనులు చేయటం మానే. మొహమాటానికి పోయి చేసే చాలా పనుల వల్ల ఎంతోమంది వాళ్ళ జీవితాలను పూర్తిగా నాశనం చేసేసుకుంటా ఉన్నారు. అరే ఇవ్వకపోతే వాడేమనుకుంటాడేమో, అరే ఉండకపోతే వాడేమనుకుంటాడు, అరే వెళ్ళకపోతే వాడేమనుకుంటాడని నీ పనులు, నీ ఇంపార్టెంట్ పనులన్నింటిని కూడా పక్కన పెట్టేసి వేరే వాళ్ళ పనుల కోసం పోతా ఉన్నావు. ఎందుకు? వాడేదో అనుకుంటాడని.
ఒకటి గుర్తుపెట్టుకో, లైఫ్లో ఒక మనిషి ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటానే ఉంటాడు. నువ్వు మంచిగా ఉన్నవాడు అనుకుంటాడు, నువ్వు చెడ్డగా ఉన్నావు అనుకుంటాడు. ఇన్కేస్ నువ్వు ఏడుస్తున్నా సరే నీ గురించి ఏదో ఒకటి అనుకుంటా ఉంటాడు. సో వాడి యొక్క అభిప్రాయాన్ని మార్చాలని నువ్వు చేసే ప్రయత్నం వల్ల నువ్వు నష్టపోతున్నావు. ఆ విషయం నీకు తెలియట్లేదు. ఈ మొహమాటానికి పోయి మనోవేదనకు గురవుతున్న అనేక మందికి ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒకసారి ఈ స్టోరీ వినే ప్రయత్నం చేయండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇద్దరు స్నేహితులు ఆడుకుంటా పోయి ఒక బావి దగ్గరికి వెళ్ళారు. ఆ బావి దగ్గర ఉన్నటువంటి ఈత పళ్ళు తినడానికి పోయారనమాట. సో ఆ ఈత పళ్ళు కోసుకుంటా ఉన్నారు, సరదాగా అలా అలా తిరుగుతూ ఉన్నారు. అయితే ఈలోపు అనుకోకుండా ఒక పిల్లోడు ఆ బావిలో పడిపోయాడు. ఆ పిల్లోడికి ఆ ఈత రాదు, కొట్టేసుకుంటున్నాడు, కాపాడండి కాపాడండి అని ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. మరి ఈత రాదు కదా, చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఇంకొద్దిసేపు అయితే చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాడు. పైన నిలబడిన పిల్లోడికి కూడా ఈత రాదు, వాడికి ఏం చేయాలో తెలియట్లేదు. వాడు కూడా బావి చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు. వాడిని ఎలాగైనా కాపాడాలి, కానీ కాపాడంటే అంటే వీడికి ఈత రాదు కదా. సో తిరిగి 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 ఏం చేయాలో తెలియక దూరంలో ఎవరో బట్టలు ఉతుక్కొని చీరలు ఆరబెడతారు కదా, ఆ చీరలు తీసుకొని వచ్చి ఒక చీరని ఇంకొక చీరతో టై చేసేసి ఒక రాయి కట్టి ఆ బావిలో నిలిచాడు. ఆ పిల్లోడు ఆ సపోర్ట్ పట్టుకొని ఇంకా మెట్ల మీద నుంచి పైకి వచ్చేసాడు. సో ఇదే స్టోరీని మనం ఇంకొకలాగా చెప్పుకుందాం. ఇద్దరు స్నేహితులు ఉన్నారు, ఆడుకోవటానికి వెళ్ళారు, ఈత పళ్ళు తీసుకున్నారు, తిన్నారు. ఈలోపు ఒక పిల్లోడు అనుకోకుండా స్లిప్ అయ్యి బావిలో పడ్డాడు, కొట్టేసుకుంటున్నాడు, ప్రాణాలకు పోయే పరిస్థితిలో ఉన్నది, కాపాడండి కాపాడండి అని నడుస్తున్నాడు. పైన నోడు ఏం చేస్తున్నాడు, వాడికి ఈత రాదు, అలా అలా తిరుగుతున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అరే ఇప్పుడు నేను కాపాడకపోతే అమ్మ వాళ్ళ అమ్మ ఏమనుకుంటుందో, అబ్బో ఇప్పుడు వాడికి కనుక చచ్చిపోతే వాళ్ళ నాన్న ఏమనుకుంటాడు, అమ్మ వాడు చచ్చిపోతే వాళ్ళ అన్న ఏమనుకుంటాడు, వాళ్ళ అమ్మోళ్ళు నన్ను ఏం చేస్తారన్న భయంతో వీడు కూడా ఏం చేశాడు, బావిలోనికి దుమికాడు వాడిని కాపాడదామని. ఒక పాయింట్ ఆలోచించండి, వానికి ఈత వచ్చా, వాడు ఎందుకు దుమికాడు అంటే ఈ పిల్లోడు చచ్చిపోతే వీడి గురించి వాళ్ళు ఏమనుకుంటారో అన్న భయంతో, ఆ టెన్షన్తో, ఆ ఒక రకమైన మొహమాటంతో ఆవేశంలో దూకేశాడు. ఆ బావి లోపల ఉన్నవాడిని ఈయన్ని కూడా లోపల లాగారు, ఇద్దరు కలిసి చచ్చిపోయారు. So my dear family members, ఇలానే మన జీవితాల్లో కూడా చాలా జరుగుతున్నది. అంటే ఈ మొహమాటానికి పోయి మనం ముందుకెళ్ళడం అనేది ఎట్లాంటిదంటే ఈత రాకపోయినా బావిలో దూకడం లాంటిది అనమాట. మన పొజిషనే పర్ఫెక్ట్గా లేనప్పుడు, మనకి క్యాపబిలిటీ లేనప్పుడు మన మొహమాటానికి పోయి వేరే వాళ్ళకి ఏదో సాయం చేయాలనో, వేరే వాళ్ళ ఏదో పైకి తీసుకురావాలనో నువ్వెందుకు లోపలికి వెళ్తావు? ఫస్ట్ నీకంటూ ఒక బేస్ ఏర్పడిన తర్వాత నువ్వు వేరే వాళ్ళకి లైక్ పికప్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. కానీ నీకే బేస్ లేనప్పుడు, నువ్వే సెటిల్డ్గా లేనప్పుడు నీ మొహమాటానికి పోయి వేరే వాళ్ళని ఉద్ధరిస్తా అంటే ఇట్లానే ఉంటుంది. కనీసం వాడు బావి పైన ఉంటే ఆ చీర తీసుకొచ్చు, ఈ చీర తీసుకొచ్చి, ఆ కర్ర తీసుకొచ్చి, ఈ కట్ట తీసుకొచ్చి ఎట్లయినా ఆ పిల్లోని కాపాడుకునేవాడు. ఏది ఫస్ట్ స్టోరీలో చెప్పినట్లు ఆవేశంతో, మొహమాటంతో, భయంతో దూకేశాడు.
అసలు ఈత రాకపోయినా సరే, ఇక్కడ జరిగింది ఏంటంటే ఈత రాదని తెలిసినా సరే బావిలో దూకాలి అనే ఆలోచన వచ్చింది చూడండి, అదే ఆ పిల్లోడి తప్పు. రాదు అన్నప్పుడు చేయడం ఎందుకు? ఈత రాదు అన్నప్పుడు దూకడం ఎందుకు? దూకితే ఏమవుతుంది? చచ్చిపోతావు. అలానే నీకు ఇష్టం లేదు అన్నప్పుడు చేయడం ఎందుకు? నీకు నచ్చట్లేదు అన్నప్పుడు ఉండడం ఎందుకు? నీ వల్ల కాదు అనుకున్నప్పుడు ఒప్పుకోవడం ఎందుకు? మొహమాటానికా? ఎవరిని ఉద్ధరిద్దామని చెప్పు. ఈ మొహమాటానికి పోయి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్న వారిలో మీరు ఉండకూడదని నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. వాడేదో అనుకుంటాడు, వీడేదో అనుకుంటాడు, వీడికి హెల్ప్ చేయకపోతే ఏమనుకుంటాడు, వాడి దగ్గరికి వెళ్ళకపోతే వీళ్ళు ఏమనుకుంటారు, ఇలాంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టేసేసి వేరే వాళ్ళ కోసం కాకుండా నీ కోసం నువ్వు బ్రతకడానికి ట్రై చేయి. నీ లైఫ్లో ఒక సాటిస్ఫాక్షన్ అనేది నువ్వు పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా మొహమాటానికి పోయి నీ కెరియర్ని నాశనం చేసుకుని పిచ్చి పనులు ఏమి చేయమాక. నో అని చెప్పడం వల్ల పోయేది ఏదీ లేదు. ఆ క్షణం మాత్రమే వాళ్ళు ఫీల్ అవుతారు. If in case వాళ్ళు కనుక తెలివైన వాళ్ళు అయితే ఆ తర్వాత నీ సిచ్యువేషన్ని అర్థం చేసుకొని మళ్ళీ నీ దగ్గరకు వస్తారు. వాళ్ళు మూర్ఖులైతే మనం చేసేదేం లేదు. ఇంకొకటి ఏంటంటే మూర్ఖమైన వారితో కలిసి ఉండడం కంటే పక్కకు వెళ్ళి బతకడమే బెటర్. గుర్తుపెట్టుకోండి, మొహమాటంతో ముందుకు వెళ్ళడం అనేది ఈత రాకపోయినా బావిలో దూకడం లాంటిది.